సో డియర్ ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ వీడియో మనకు ఉపాధ్యాయ మిత్రుల కోసమే. ఎవరైతే ఇన్ సర్వీసు ఉపాధ్యాయ మిత్రులు ఉన్నారో వాళ్ళకు కంపల్సరీ TET అనే వార్త అనేది కొంచెం చాలా ఆందోళనలోకి నెట్టివేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో వారి కోసమే ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Keshavarao. నేను డైట్లో లెక్చరర్గా పనిచేస్తూ నేను రిటైర్ అయ్యాను 5 years బ్యాకే. సో ఎందుకోసం పరిచయం అంటే కొందరికి బహుశా తెలియవచ్చు, తెలియకపోతున్న ఉద్దేశం కొద్దీ మెయిన్గా ఇక్కడ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అంటే, ఈరోజు ఒక వార్త వచ్చింది. ఇది NCTE అనేది మనకు మామూలుగా ఉపాధ్యాయుల విజ్ఞప్తిని తిరస్కరించింది, అంటే కంపల్సరీగా TET రాయాల్సిందే అని. సో అంతకుముందే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులుగా తప్పనిసరిగా TET పాస్ కావాలన్నది ఒక కంపల్సరీ చేయాలి, లేకుంటే అంటే సమయం పెట్టారు, 2 years అనేది ఏదో పెట్టేసి ఆ సమయం లోపలనే కంపల్సరీ TET qualify కావాలి, లేదంటే జాబ్ కోల్పోవాల్సి వస్తుంది అన్న దాన్ని మనకు మామూలుగా ఆ యొక్క జడ్జిమెంట్ లోపల ప్రస్తావించడం అనేది జరిగింది. ఇవన్నీ మామూలుగా ఉపాధ్యాయులు కానీ ఒక రకంగా చెప్పాలంటే ఆందోళన కలిగించే విషయమే. ఎవరికైనా అంతే కదా, మనం జాబ్ సంపాదించుకున్నాం, ఊరికి రాలేదు కదా జాబ్. కంపల్సరీ అప్పుడు డిఎస్సిస్ రాశారు, మనకు మామూలుగా టాప్ ర్యాంకర్స్గా నిలిచినే ఎవరైతే ఉన్నారో వాళ్ళకే జాబ్ వచ్చింది. ఇప్పుడైనా అప్పుడైనా కూడా అందరం బీఈడి చేసాం, అదేవిధంగా టీచర్ ట్రైనింగ్ అంటే డిఎడ్ కావచ్చు, డిఎల్ఈడి కావచ్చు, లేదా ఒకప్పుడు టీటీసీ కావచ్చు, చేసామే కదా. మనలో ఎబిలిటీ ఎవరికి, ఇప్పుడున్న ఉపాధ్యాయ మిత్రులు ఎవరికి ఎబిలిటీ తక్కువ లేదు. సరే, ఏదైనా మరి TET కంపల్సరీ అంటున్నారు, మరి NCTE కూడా మామూలుగా కంపల్సరీ అంటుంది, మరి దీనిపైన ఏంటిది మరి ఆలోచన? అదేవిధంగా ఇటీవలనే మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రివ్యూ పిటిషన్స్ వేయడం జరిగింది సుప్రీంకోర్టులో కూడా. ఆ రివ్యూ పిటిషన్లను కూడా స్వీకరించారు. అంటే జనరల్గా మనకు ఏదైనా కావచ్చు, అంటే రివ్యూ పిటిషన్ స్వీకరించారు అంటే తప్పనిసరిగా మన వాదన లోపల అంటే చాలా కాలం అవుతుంది, మనం ఉద్యోగాలు చేయబట్టి మరి ఇప్పుడు TET రాయాల్సిన అవసరం ఉందా? ఓన్లీ కొత్త వారికి, అంటే ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా ప్రమోషన్స్ కావాలని కోరుకుంటున్నారు వారికి TET అనేది కంపల్సరీ అనడం లోపల ఓకే, అక్కడ కూడా ఇబ్బంది ఉన్నది. బట్ అయినా మన వాళ్ళు TET కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ ఎడ్జిటిగా పనిచేస్తూ స్కూల్ అసిస్టెంట్గా ఎవరైతే ప్రమోషన్ కావాలని కోరుకుంటున్నారో వారు ఓకే సరే ప్రమోషన్కి అయితే మనం పర్వాలేదు, లేదా 5 years కొంత సంవత్సరాలకు వాళ్ళకు ఏంటంటే ఎగ్జామ్షన్స్ కూడా ఇవ్వడం అనేది జరిగిన విషయం కూడా విన్నాం, మనం చూసాం. కాకపోతే ప్రమోషన్ కూడా కంపల్సరీ TET. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏ అంటే స్కూల్ అసిస్టెంట్ ఏదైతే ఉంటుందో ఎడ్జిటీకి వెళ్ళి స్కూల్ అసిస్టెంట్ కావాలనుకునే వారికి ఎవరికైనా కూడా కంపల్సరీగా అవసరమే. సరే, ఇలాంటి దాని లోపల ఈ గత అంటే ముఖ్యంగా ఈరోజు కానీ గత 10-15 డేస్కి వెళ్ళి కూడా ఉపాధ్యాయ లోకం అనేది ఆందోళన లోపల ఉన్న విషయం తెలిసిందే. సార్ మరి రివ్యూ పిటిషన్ వేశారు కదా, మరి ఏమవుతుంది అంటే సుప్రీంకోర్టు మరి NCTE ఎందుకు కంపల్సరీ అంటుందంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత NCTE ఎట్లా కాదంటది?
అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు వ్యతిరేకంగా NCTE behave చేయలేదు. అదైతే మనకు మామూలుగా అందరికీ తెలిసిందే. సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ఉపాధ్యాయులందరూ కూడా ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు TET కూడా కంపల్సరీ క్వాలిఫై కావాలి, వాళ్ళకి ప్రమోషనా లేదా, లేకపోయినట్టయితే ఉద్యోగాలను వదులుకోవాలన్న అంశాన్ని అక్కడ ప్రస్తావన చేయడం అనేది చేశారు జడ్జిమెంట్లో. చాలా ఇది కఠినమైన నిర్ణయమే ఉపాధ్యాయ లోకానికి. నిజంగా చెప్పాలి అంటే డిఫరెంట్ ఆల్రెడీ ఉంటుంది, బట్ అయినా కూడా అంటే మనకు ఎబిలిటీ ఉన్నవాళ్ళు అందరూ ఎబిలిటీ ఉన్నవాళ్ళు ఎవరని కాదు, ఉపాధ్యాయులుగా ఎవరైతే పనిచేస్తున్నారో అత్యుత్తమమైన మామూలుగా క్రీమ్ అనేది ఇప్పుడు ఉపాధ్యాయ లోకంలో ఒకటి ఉంది. వాళ్ళకి TET qualify కావడం అనేది కష్టతరమైనది కాదు. కానీ మరి NCTE వచ్చిందని తర్వాత రకరకాల వార్తల చేత ఆందోళనలోకి నెట్టివేయబడుతున్నారు. అదొకటి కొంచెం బాధాకరం. ఎందుకంటే కంపల్సరీ అన్నప్పుడు ఎవరైనా ముందుకెళ్తాం. అదేవిధంగా మనకు జనరల్గా తెలుసు మనకు ఏంది అంటే ఉపాధ్యాయులుగా మనం కొన్ని టెస్టులు పాస్ కావాల్సి ఉంటుంది. గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ కావచ్చు, లేకపోతే వేరు వేరు కానీ అకౌంట్ టెస్ట్ కానీ పాస్ కావాలని అంటారు కదా. అది కంపల్సరీ అయినప్పుడు కంపల్సరీగా ఉంటుంది, మనకి ఎబిలిటీ ఉంది కదా. ఈత రావడం అనేది ఇంపార్టెంట్. ఈత ఎప్పుడో నేర్చుకున్నారు మీరు, సబ్జెక్ట్ పైన కానీ దానిపైన కానీ మనకు వచ్చు. కానీ చాలా ఈజీ TET అనేది చాలా ఏదో బ్రహ్మ నిజంగానే చాలా కష్టతరమైనది అయితే కాదు, చాలా చాలా సులభం. సో అదేవిధంగా కొన్ని సందర్భాల్లో పూట మీ అందరికీ తెలిసిందే, మనకు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి పోయినసారి గతంలో చూసాం, ఏమైంది అంటే ఒకసారి ఈజీ వస్తుంది, ఒకసారి టఫ్ వస్తుంది, రకరకాలు. అందుకే మనకి ఏంటంటే ఎవ్రీ ఇయర్ 2 టెట్లు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తెలంగాణలో పూట 2 సార్లు TET నిర్వహిస్తున్నారు, సంవత్సరానికి 2 సార్లు. సో ఈ విధంగా మనకు సీటెట్ కూడా వస్తుంది, TET కానీ సీటెట్ కానీ ఏది క్వాలిఫై అయినా కూడా మనకు ఆటోమేటిక్గా మనం we are in the safe పొజిషనే కదా. మొదలు ఇదే అనుకుందాం, జడ్జిమెంట్స్ ఏమొస్తుంది, రివ్యూ పిటిషన్స్ ఏమొస్తాయనే తర్వాత సంగతి. మనం TET qualify కాలేమా అని ఒకసారి మనకు మనం ఆలోచించుకుందాం. అంటే 100% క్వాలిఫై అవుతారు, ఆ విషయం అయితే సుస్పష్టం. ఎందుకంటే గతంలో పూట మనకు ఒక ఈ మధ్యకాలంలో 1 month back, almost 1.5 month back ఒక మిత్రుడు మామూలుగా కాల్ చేశారు, ఇట్లా పలానా ఉపాధ్యాయ సంఘ నాయకులు ఇట్లా మీ పేరు రెఫరెన్స్ ఇచ్చారు, దయచేసి మీకు గైడెన్స్ కావాలి ఇట్లా అని చెప్పడం జరిగింది. వారితో మాట్లాడినప్పుడు వారు హెడ్ మాస్టర్స్గా పనిచేస్తున్నారు, వారు హెచ్ఎంగా పనిచేస్తున్నారు ప్రస్తుతం. అంటే సార్ నేను వారు ఎంపీసీ మ్యాథమెటిక్స్ స్టూడెంట్, సార్ నేను ఖచ్చితంగా చేయగలుగుతాను, నాకు ఆత్మవిశ్వాసం ఉంది, కొంచెం మీ గైడెన్స్ కావాలని చెప్పడం అనేది జరిగింది. సో బేసికల్లీ నా యొక్క తెలిసి మనం నాది ఏంటంటే సైకాలజీ, సైన్స్ మెథడాలజీ బేసికల్గా. అయితే నేను వారికి చెప్పాను, నాకు వీలైనంత వరకు స్కఫోల్డింగ్గా అంటే ఒక రకంగా చేయూతన అన్నట్టు, ఒక సైకిల్ నేర్చుకునే వ్యక్తికి సైకిల్ని ఎట్లయితే నేర్పడంలో మనం సాయం చేస్తామో మన ఛానల్ మీకు ఎప్పుడు మీకు ఎల్లవేళలానే మీ వెంటనే ఉంటుంది. ఆ విషయం మీకు తెలిసిందే. ముఖ్యంగా తీసుకున్నట్టయితే మన ఛానల్ లోపల సిడిపి సైకాలజీ పెడగాజీకి సంబంధించిన నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, more than 100 videos మీకు అందుబాటులో ఉన్నాయి. సో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రీ ఛానల్ మనది. అందులోపట మీరు ఖచ్చితంగా తీసుకున్నట్టయితే మామూలుగా సిలబస్ ప్రకారంగానే ప్రిపేర్ చేస్తాం.
అది డెవలప్మెంట్ కావచ్చు, లెర్నింగ్ కావచ్చు, లేదా పెడగాజికల్ ప్రాసెస్ అనేది 3 ఏరియాస్లో ఉన్నాయి. దాదాపు ఒక మంచి వీడియోస్ మీకు లైవ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ఉన్నాయి, లాంగ్ వీడియోస్ ఉన్నాయి. మీరు బుక్స్ కూడా తెలుగు అకాడమీని ఖచ్చితంగా చదవాల్సిందే. సైకాలజీకి మటుకు ఖచ్చితంగా తెలుగు అకాడమీ బుక్స్ దయచేసి ప్రాణం మీకు. వాటిని చదవండి. చదివిన తర్వాత అంటే ఫస్ట్ వీడియో వినండి, తర్వాత బుక్స్ చదవండి, తర్వాత బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మనకు ఆల్రెడీ టీజీ కానీ ఏపీలో పుట్ట కానీ మామూలుగా వెబ్సైట్లో TET వెబ్సైట్ ఉంది కదా, టీజీ TET వెబ్సైట్. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఏపీ TET వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. జస్ట్ చదువుతూ ప్రాక్టీస్ చేయండి, అంతే. మీరు చేయాల్సిన పని ఏం లేదు, చదువుతూ ప్రాక్టీస్ చేయాలి. ఒక ప్లాన్ తీసుకోండి. డైలీ 2 గంటలు చదువుతారా, 4 గంటలు చదువుతారా, ఎంత చదువుతారా అనేది మీకు తెలుసు కదా. ఒక మంచి ప్లాన్ అనేది ఇంపార్టెంట్. సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకోండి, పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా. అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా తీసుకుంటే మంచి బుక్స్ ప్రాణం మీకు. అంటే మీకు ఆల్రెడీ తెలిసిందే, అంటే మనకు TET కూడా మనకు 5 ఏరియాస్ ఉంటాయి. CDP psychology, child development and pedagogy అంటారు. పెడగాజీ నథింగ్ బట్ సైన్స్ వాళ్ళకి సైన్స్ మెథడ్స్, సోషల్ వాళ్ళకి సోషల్ మెథడ్స్, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్ మెథడ్స్. మన ఆ మెథడ్స్నే ఇక్కడ అప్లై చేస్తున్నాడు, సైకాలజీలో అప్లై చేసుకుంటున్నాడు. నథింగ్ వేరే వరి కావాల్సిన అవసరం లేదు. అదే రకంగా సిడిపిలో 30 మార్కులు, 30 క్వశ్చన్స్ 30 మార్క్స్. ఇక లాంగ్వేజ్ తీసుకుంటే తెలుగుకు 30 క్వశ్చన్స్ 30 మార్క్స్, అది పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ. ఇంగ్లీష్ కూడా 30 క్వశ్చన్స్ 30 మార్క్స్ ఉన్నాయి. ఇక కన్సర్న్డ్ కనుక పేపర్ 1 వాళ్ళు కనుక, పేపర్ 1 అయితే మాత్రం మీకు తెలిసిందే మ్యాథ్స్ 30 ఉంటాయి, ఈవీఎస్ 30 ఉంటాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే పేపర్ 2కి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ అయితే మనకు ఇంతకుముందు ప్యాటర్నే ఉంటుంది. సిడిపి 30, అదేవిధంగా ఇంగ్లీష్ 30, తర్వాత తెలుగు 30. ఇక సోషల్లో 60 మార్కులు ఉంటాయి. 60 మార్కులు అంటే కాంటెంట్కేమో 48 ఉంటాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు పెడగాజికి 12 మార్కులు ఉంటాయి. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్, మనకు తెలంగాణలో మటుకు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అనేది ఈ రెండే ఇచ్చాడు, కానీ ఏపీలో మాత్రం లాంగ్వేజ్కు వేరుంది. ఇక మ్యాథమెటిక్స్ సైన్స్ మిత్రులకు మాత్రం చాలా అంటే కొంచెం కొద్దిగా శ్రమ పడాల్సి వస్తుంది. అంత అది కూడా ఈజీ క్వాలిఫై కావడం ఎందుకోసం అంటే చూద్దాం వాళ్ళ ప్యాటర్న్ తీసుకుంటే. సో సైకాలజీ 30, అదేవిధంగా తీసుకున్నట్టయితే తెలుగు 30, ఇంగ్లీష్ 30, ఇక మ్యాథమెటిక్స్ సైన్స్ రెండు కలిపి 60 మార్కులు. అందులో 30 మార్క్స్ మ్యాథ్స్ ఉంటాయి, 30 మార్క్స్ ఏమో సైన్స్ ఉంటాయి. అదేవిధంగా 30 లోపల ఏంటంటే కాంటెంట్ 24, పెడగాజీ 6. సైన్స్లో కూడా అంతే, కాంటెంట్ 24, పెడగాజీ 6 ఉంటాయి. సో దయచేసి నెగిటివ్ మార్క్స్ లేవు. ఇంకోటి very very important, qualifying marks కనుక తీసుకున్నట్టయితే జనరల్గా తీసుకున్నట్టయితే ఓసీ మిత్రులకు 90 మార్క్స్ రావాలి, అది TET కానీ సిటెట్ కానీ. అదేవిధంగా బీసీ మిత్రులు అయితే 150కి 75 రావాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ మిత్రులు అయితే 60 మార్కులు వస్తే క్వాలిఫైయింగ్ మార్క్.
సో దయచేసి చాలా ఈజీ, సింపుల్గా మీరు క్వాలిఫై అవుతారు. దిగులు పడకండి, రాస్తే చాలు క్వాలిఫై అవుతారు. కానీ ప్రిపేర్ కావాలి, ఖచ్చితంగా ప్రిపేర్ కావాలి. మళ్ళొకసారి మనం మన యొక్క సైకాలజీ కానీ కాంటెంట్ అయితే మీరు చెప్తున్నదే కదా, కాంటెంట్ అయితే మనకు చెప్తున్నదే. అంటే ఒకవేళ పేపర్ 1 మిత్రులు అయితే క్లాస్ 1 to 8 అంటాడు, క్లాస్ 1 to 8 చూడాలి, 9th 10th వరకు కూడా వెళ్తుండాలి. అదేవిధంగా తీసుకున్నట్టయితే పేపర్ 2 అయినట్టయితే మీకు తెలుసు 6 to 10th, అదే +1 +2 కూడా చూడొచ్చు ఓపిక ఉంటే, లేదంటే 10th వరకు చూడండి. మనం క్వాలిఫై కావడమే కదా, జాబ్ కొట్టడం కాదు కదా. ఆల్రెడీ మీకు జాబ్ ఉన్నది, ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. సో ముఖ్యంగా ఏంటంటే ప్రాణం ఏంటంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ అంటే SCERT prepare చేసిన మనకు పుస్తకాలు ఉన్నాయి, వాటిని చూడండి, ఖచ్చితంగా చదవండి. 1, 2, 3, 4, 10 సార్లు 20 సార్లు చదవండి. అదేవిధంగా సైకాలజీకి సంబంధించింది కూడా మనకు తెలుగు అకాడమీ బుక్స్, మీ అప్పటి పుస్తకాలు ఉంటే మంచిదే, లేదు అంటే సిలబస్ ప్రకారం సిలబస్ కాపీ ప్రాణం, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి, సిలబస్లోని టాపిక్స్కి అనుగుణంగా ప్రిపేర్ కావాలి. ఇక మిగతా పెడగాజీకి సంబంధించినట్టయితే తెలుగు అకాడమీ వాళ్ళు మంచి పెడగాజీ బుక్స్, అది సోషల్ పెడగాజీ కావచ్చు, సైన్స్ పెడగాజీ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, పెడగాజీ బుక్స్ మామూలుగా ప్రిపేర్ చేసి ఉన్నారు. అందులోకెళ్ళే బిట్స్ వస్తాయి, టెక్స్ట్ బుక్లకెళ్ళే బిట్స్ వస్తాయి. ఖచ్చితంగా 1కి 4 సార్లు చదవండి, 1కి 4 సార్లు చదవండి. తర్వాత ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ దయచేసి డౌన్లోడ్ చేసుకోండి. టాపిక్ ప్రకారంగా మీరు ఏం చేయాలంటే ప్రాక్టీస్ చేయాలి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, నాకు వాట్సాప్ కాల్ చేయండి. అదేవిధంగా మెసేజ్ పెట్టండి. నేను కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నాను, టీచర్స్ TET అనే దానిపైన, teachers group for TET paper 1 paper 2. So దయచేసి అందులో గ్రూప్లో జాయిన్ కండి, కొంతమందికైనా ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ముఖ్యంగా మీకు చెప్పేది మన ఛానల్లో కూడా సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వీడియోస్. జస్ట్ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకు ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లో కూడా సైకాలజీకి సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి. అట్లా కాదు అంటే ఈ మధ్యకాలంలో కొందరు ఫ్రెండ్స్ ఏం చేశారు, ఆ యొక్క క్లాస్ ప్లస్ వాళ్ళు ఏదో యాప్ చేస్తామన్నారు, సార్ నేను ఫ్రీగా ఇస్తాను అని చెప్పాను. కానీ వాళ్ళ యాప్ మాత్రం తయారు చేయించారు. తీరా నేను వచ్చేసరికి వాళ్ళు ఏమన్నారు, అది ఫ్రీగా కాదు సార్ అంటారే, నాకు విరుద్ధంగా చేశారని చెప్పేసి. అయినా మీకు ఒకవేళ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అన్నీ ఒకటే దానిలో ఉన్నాయి. దయచేసి అది 99 రూపీసే పెట్టడం జరిగింది. యాక్చువల్గా 1 రూపీ పెట్టాము, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు వేరే వేరే కారణాల వల్ల. సో దయచేసి మీరు మన యాప్ ఉంది Keshavarao Psychology Pedagogy, అందులోకి వెళ్ళినా మీకు తక్కువ కాస్ట్ 99 రూపీసే, పైసల గురించి పెట్టలేదు, కానీ యాప్ మెయింటెనెన్స్ కోసం కావాలని చెప్పేసి వాళ్ళు అడిగారు. సో అందువల్ల ఇవ్వడం జరిగింది. అందులో కూడా మీకు ఏంటంటే ఇంక్లూడింగ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. దాదాపు సిడిపిలో 90 వీడియోస్ ఒకటే దగ్గర చేయడం జరిగింది. వెతకడం కష్టం అనుకుంటే మీరు అటు వెళ్ళండి, లేదంటే యూట్యూబ్ ఛానల్లో కూడా మీకున్నాయి. మీకు ఏమైనా డౌట్ ఉన్నాయి అడగండి, మెసేజ్ పెట్టండి. Thank you for watching this video.
సో ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు ఇన్ సర్వీస్ ఉపాధ్యాయ మిత్రులు ఉన్నారో వారందరికీ కూడా దయచేసి టెన్షన్ పడకండి. టెన్షన్ అనేది రిలీవ్ చేసుకోండి. అసలు టెన్షన్ పడద్దు, కళ్ళు మూసుకొని మీరు క్వాలిఫై అవుతారు. Nothing to worry. So thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. మరొకసారి మీకైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. 9949038638, 9949038638. ఏమైనా మెసేజ్ కూడా మీరు పెట్టచ్చు. Thank you అండి. Thank you very much.